హాయ్ అండి, welcome back to my channel M R J K Telugu vlogs. నేను మీ రూపశ్రీ. పండగలు వస్తున్నాయంటే ఏదో ఒక పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా, వాటిలో ఈ panasatonalu ఒకటి. ఇవి చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక టూ కప్స్ దాకా maida పిండి వేసుకోవాలి. ఇవి ఇంకా హెల్తీగా కావాలంటే మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఈ maida పిండిలో చిటికెడు సాల్ట్, అలానే కరిగించుకున్న నెయ్యి వేసుకొని ఒకసారి వేళ్ళతో బాగా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఘీ యూస్ చేస్తున్నా. ఈ నెయ్యి వేసుకున్నాక ఇలా రబ్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని పట్టుకుంటే ఇలా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు ఇదంతా బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని మొత్తం ముద్దలాగా కలిపేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదండి పిండిని. చపాతి పిండిలా కాకుండా పూరి పిండిలాగా కొద్దిగా గట్టిగానే ఉండాలి. పూరి పిండిలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని మళ్ళీ ఒకసారి చేయితో ఇలా కలుపుకొని నెక్స్ట్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా ఇలా గుంట స్పూన్ ఏదైనా ఉంటే కనుక దాంట్లో ఆ గుంట లెవెల్లో పిండిని ఫిల్ చేసి ఎక్సెస్ పిండి ఏదైనా ఉంటే తీసేసి ఇలా బాల్ లాగా చేసుకుంటే అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా మొత్తం పిండితో ముద్దలు తయారు చేసి రెడీగా పెట్టేసుకోండి. నెక్స్ట్ వీటిని పొడి పిండి చల్లుకుంటూ ఓవల్ షేప్లో రోల్ చేసుకోవాలండి. ఒకవేళ సర్కిల్గా రోల్ చేసుకుంటే కనుక సైడ్స్ కట్ చేసుకొని అప్పుడు panasatonalu షేప్ చేయాల్సి వస్తుంది. ఇలా సర్కిల్గా చేసుకుంటే ఇలా సైడ్స్ కట్ చేసేసి దాన్ని మధ్యలో ఇలా సన్నని ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాక కార్నర్స్లో ప్రెస్ చేస్తూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఓవల్ షేప్లో చేద్దాము. డైరెక్ట్ ఓవల్ షేప్లో చేసేస్తే కనుక సైడ్స్ కట్ చేసుకోకుండా డైరెక్ట్గా మనం మధ్యలో ఘాట్లు పెట్టుకొని కార్నర్స్లో బాగా ప్రెస్ చేస్తూ రోల్ చేసేసుకోవాలి. కార్నర్స్ కనుక కొంచెం ఎక్కువగా పిండి ఉంది అనిపిస్తే కొంచెం కట్ చేసేసుకోవాలి. అంతే, మన panasatonalu షేప్ రెడీ అయిపోతుంది. ఇలాగే మొత్తం అన్నిటినీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా panasatonalu ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వీటిని వేయగానే గరిట పెట్టకుండా అలా ఉంచితే అవే పొంగి పైకి ఇలా తేలుతాయి. అప్పుడు గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకొని ఈవెన్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అన్నిటినీ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేయించాలండి, అప్పుడే లోపల నుంచి బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో వేయించితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవు. సో ఇలా మిగిలిన అన్ని panasatonalu వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసి రెడీగా పెట్టేసుకోవాలండి. ఇక చూసారుగా, ఇలా చక్కగా వేగిపోయాయి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చక్కెర పాకం రెడీ చేసుకోవాలి. రెండు కప్పుల పిండికి ఒక కప్పు చక్కెర, ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకొని అందులో రెండు యాలకులు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ చక్కెర తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిన తర్వాత ఇలా తీగ పాకం రెడీ అవుతుంది. గట్టెలో పాకం తీసుకుని వేళ్ళతో ఇలా అంటే ఇలా అతుక్కోవాలి. చూసారుగా తీగ ఎలా వస్తుందో. ఇంకా మన చక్కెర పాకం రెడీ అయిపోయింది. ఈ పాకం వేడిగా ఉన్నప్పుడే panasatonalu అన్నిటిని వేసుకొని ఇలా కొంచెం కోట్ చేసుకుని వెంటనే తీసి వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఇలా అన్నిటినీ తీసి వేసుకున్నాక మన panasatonalu రెడీ అయిపోయినట్టే. చూసారుగా, ఇవి పది నుంచి పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటాయి. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసేయండి.